Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక కీర్తన పాడుకుందాం. నా జీవిత కాలమంతయును, నా జీవిత కాలమంతయును, నీ ఆలయములో నివసించుచు, నీ ఆలయములో నివసించుచు, హల్లెలూయ పాటను పాడెద ప్రభువా, హల్లెలూయ పాటను పాడెద ప్రభువా. యేసు ప్రభుని ముఖ దర్శనముచే నా ప్రతి ఆశను తీర్చుకొందును, నా ప్రతి ఆశను తీర్చుకొందును. యేసు ప్రభుని ముఖ దర్శనముచే నా ప్రతి ఆశను తీర్చుకొందును, నా ప్రతి ఆశను తీర్చుకొందును. ఈ దిన వాగ్దానం ఇరవై ఆరవ కీర్తన ఆరు ఏడు వచనాలు. యెహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని సన్నిధి మనము స్తుతులు చెల్లించే స్థలం, అదే ఆయన బలిపీఠం. ఆయన బలిపీఠము చుట్టూ దావీదు ఏ విధంగా ప్రదక్షిణ చేసి స్తుతులు చెల్లిస్తాను అని చెప్తున్నట్లుగానే ఈరోజు మనం కూడా మన మందిరాలకు వెళ్ళి దేవుని సన్నిధిలో మన హృదయమారా దేవునికి స్తుతులు చెల్లించేటువంటి సమయం గనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజాము దేవుడు మనకిచ్చినాడు. అందును బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ఈ వేకువను చూడకుండా ఎంతోమంది గతించిన వారు కూడా ఉండి ఉంటారు. మనమైతే సజీవులమై ఉన్నాం, అది దేవుని కృప. కనుక దేవుడు ఇచ్చినటువంటి ఈ దినం కొరకు ప్రత్యేకంగా ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి ప్రభు పునరుత్థానుడైనటువంటి దినం ఆదివారం. మనం మన సంఘాలకు వెళ్ళి దేవుని దావీదు వలనే మనం కూడా ఆయన చేసిన మేలులను స్మరిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో మనం ఆరాధించడానికి గొప్ప సమయం అది. ఆయన సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని లేఖనాలు చెప్తున్నాయి గనుక ఈ దినాన్ని మనం స్కిప్ చేయకుండా ఎన్ని పనులున్నా ఎన్ని ఇబ్బందులున్నా వాటన్నిటిని అధిగమించి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని హృదయమార మనం ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. అలాగ సిద్ధపడండి. ఇంటిల్లి పాది దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించండి. ప్రభు కృప మీ అందరికీ తోడగునుగాక.
ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి మేము ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు. మీరు మాకు ఇచ్చిన ఈ దిన వాక్యాన్ని బట్టి స్తోత్రములు. ప్రభు, వాక్య ప్రకారంగా మేము నీ సన్నిధికి వెళ్ళి తండ్రి మేము నిన్ను స్తుతించి ఆరాధించడానికి మాకు సమయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభు, మరి ఈరోజు తండ్రి మా ప్రార్థన అంశాలలో మరి ప్రపంచంలోని ప్రభు దేశాల కొరకు ప్రార్థిస్తున్నాం. మారిటేనియా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ ప్రజలను పరిపాలించే వారిని దీవించి ఆశీర్వదించండి. అక్కడ శాంతి సమాధానం ప్రభు నెలకొల్పండి. నీ సువార్తను ప్రకటించే వెసులుబాటు దయచేయండి. అదేవిధంగా మారిషస్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఈ దేశము ముస్లిం దేశం. ప్రభు, మరి ఇక్కడ ప్రభు యొక్క సువార్త ప్రకటించేటువంటి వారు అనేకులు ఉన్నారు. వారికి సహాయం చేయండి ప్రభు. అక్కడ ప్రజలందరినీ ప్రభు పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ప్రభు, మా దేశంలోని మేఘాలయ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం. అది చిన్న దేశం, చిన్న రాష్ట్రము. ప్రభు, మరి ఆ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ప్రభు ముఖ్యమంత్రిని దీవించండి, ఆశీర్వదించండి. కేకే సంగ్మా గారిని ప్రభుని కృపలో భద్రపరిచి ప్రజలందరినీ ప్రభు మరి క్షేమంగా తండ్రి సమానంగా సమానత్వం కలిగి పరిపాలించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు, మరి పరిపాలించేటువంటి పాలకుల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రజలందరికీ క్షేమం, భద్రత ఇచ్చేటువంటి పాలన దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినదీవెనలు మా మీద కుమ్మరించి నడిపించండి. యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎవరు అబ్రాడ్కు వెళ్ళాలని ఆశపడుతున్నారో వారి పనులన్నింటిలో సాయం చేయండి. వారికి ప్రభు మరి వీసాలు వచ్చి ప్రభు అక్కడ వెళ్ళి ఆయన చదువుకోవడానికి నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగం కొరకై ప్రభు ప్రయాసపడుతున్నటువంటి బిడ్డలను కూడా హెచ్ వన్ బి వీసా రావడానికి కూడా కృప అనుగ్రహించి నడిపించమని, అక్కడ నీ యొక్క బిడ్డలుగా వారు కొనసాగడానికి తండ్రి నీ బిడ్డలుగా వారు ప్రభు అక్కడ పరిచర్య చేయడానికి కూడా సహాయపడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినదీవెనలు మా మీద కుమ్మరించి నడిపించండి. నీ సేవలో మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రభు, నీ సంఘంలో నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము ప్రభు నీ యొక్క మధుర మాటలు మన్నాను మాకు భుజింపచేయమని ప్రార్థిస్తూ వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.